BHAAVATH MEDIA news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ 14వ డివిజన్ పరిధిలోని శ్రీ సాయినగర్ కాలనీలో శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవస్థాన ట్రస్ట్ ఆధ్వర్యంలో శ్రీ సీతారామాంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో భాగంగా యంత్రస్థాపన, దేవతా విగ్రహాల ప్రతిష్టాపన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ 11 నెలల క్రితం ప్రారంభమైన ఆలయ నిర్మాణం దాతలు, భక్తుల సహకారంతో విజయవంతంగా పూర్తవడం శ్రీరాముని కృప వల్ల సాధ్యమైందని, శ్రీ సీతారామాంజనేయులతో పాటుగా నవగ్రహాలు కూడా ప్రతిష్ఠించబడ్డాయని, సీతారామచంద్రస్వామి కరుణా కటాక్షాల ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని ఆకాంక్షిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ chairman R Janardhan Reddy, vice chairman L Santosh Kumar, కోశాధికారి జి చంద్రశేఖర్, ప్రధాన కార్యదర్శి పి రఘుగోపాలరావు, పిఆర్ఓ టి రఘు, కార్యనిర్వహణ సభ్యులు విష్ణువర్ధన్ రావు, ఓరుగంటి మునిరత్నం, శరత్చంద్ర, కుమ్మరి మనోజ్ కుమార్, పాసం వెంకటయ్య, కొల్లోజు దుర్గాప్రసాద్, గడిపల్లి మధుసూదన్, వెచ్చ వెంకటేశ్వర్లు, తౌటం మహేష్, ప్రేమ్ కుమార్, విశ్వనాథపల్లి, అగిలి బాలస్వామి పాల్గొన్నారు.
ఒక్క నిమిషం, రెడీ.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. మా చైర్మన్ గారు మా గుడిని 11 నెలల్లో నిర్మిస్తున్నామండి. మా చైర్మన్ గారు జనార్దన్ రెడ్డి గారు చాలా బాగా మాకు వెన్నంటి ఉండి మా ముందుకు నడిపించారు. మా టీంను ఒక క్యాప్టెన్ ఏ విధంగా అయితే నడుపుతాడో మా విధంగా మా యొక్క అసోసియేషన్ కానీ మా యొక్క ట్రస్ట్ను కానీ బాగా ముందు తీసుకెళ్లారు. సంతోష్ కుమార్ కానీ ఎల్లవెల్ల మీడియా మిత్రులను కానీ తర్వాత అందరినీ మా కలుపుకొని ముందుకు తీసుకెళ్లాడు. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన పెద్దలకు అందరికీ, తర్వాత మా కాలనీ వాళ్ళకి అందరికీ, బోడుప్పల్ వాళ్ళ ప్రజలకు అందరికీ మా యొక్క ధన్యవాదాలు. ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన దానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
జై శ్రీరామ్.
మా కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా చాలా సహకారం చేశాడు. మా వెన్నంటి కూడా మాకు ముందుకు నడిపించాడని మేము అతను కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటాము.
జై శ్రీరామ్ అండి. శ్రీమాత్రే నమః. ఈరోజు మా దేవాలయంలో శ్రీ సీతారామాంజనేయ స్వామి అభయాంజనేయ స్వామి దేవాలయంలో త్రయాణిక దీక్షతో తదియ నుంచి పంచమి వరకు దిగ్విజయంగా నవరాత్రి దిగ్విజయంగా మా ప్రతిష్టా మహోత్సవం పూర్తి చేసుకున్నామండి. ఈ కార్యక్రమంలో వేలాది మంది కూడా ప్రజలు పాల్గొన్నారు. అదేవిధంగా ముందు రోజు గణపతి పూజ, పుణ్యావాచనము, స్వస్తిక్ పుణ్యావాచనము, ఋత్వీకరణము, అంకురారోపణ, నాంది వివిధ కార్యక్రమాలతో ప్రారంభం చేశాము. ఈరోజు మా మాధవానంద స్వామి చేతుల మీదుగా పూర్ణాహుతి కార్యక్రమం కూడా పూర్తి చేసుకున్నాము. అదేవిధంగా మా దేవాలయంలో విశిష్టత ఏంటి అంటే అభయాంజనేయ స్వామి, దక్షిణాముఖ అభయాంజనేయ స్వామిని ప్రతిష్ఠించుకున్నాము. ఈ స్వామి మనసులో ఏ కోరిక అనుకుంటే కూడా ఆ కోరిక నెరవేరుస్తాడు.
ఆ ఉద్దేశంతో ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న గ్రామాలందరూ కూడా ఈ దేవాలయానికి రావడం జరిగింది. అనేక మందికి అన్నదాన కార్యక్రమం కూడా చేశాము. అదేవిధంగా ఈరోజు ఇక్కడ వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వేద పండితులు కూడా చాలామంది ఉన్నారు. శృంగేరి నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా కర్ణాటక, తమిళనాడు నుంచి వచ్చిన వేద పండితులు ఉన్నారు. 4 వేద పారాయణాలు కూడా చేశాము ఇక్కడ. అదేవిధంగా భగవద్గీత, సుందరకాండ పారాయణ కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాము. మా దేవాలయంలో వివిధ రకాలైన నవగ్రహాలు, ధ్వజస్తంభము, అభయాంజనేయ స్వామి, సీతారామాంజనేయ స్వామి దేవతా విగ్రహాలు ప్రతిష్ఠించుకున్నాము. శ్రీమాత్రే నమః.
జై శ్రీరామ్. శ్రీ సీతారామాంజనేయ దేవస్థానం నిర్మాణానికి గత సంవత్సరం ఫిబ్రవరి 14 వసంత పంచమి రోజున భూమి పూజ చేయడం జరిగినది. అదే ఫిబ్రవరి 3వ తారీఖు వసంత పంచమి రోజు మళ్ళీ విగ్రహ ప్రతిష్టాపనను మనము చేసుకున్నాము. దీనికి ఈ 11 నెలల కాలంలో ఎంతోమంది భక్తులు కానీ కాలనీవాసులు ఎవరైనా చాలామంది విరాళాలుగా ఇచ్చారు. ఇది ఎవరి పాత్ర తక్కువ అంచనా వేయలేము. అందరి సహకారంతో, ప్రజల సహకారంతో, భక్తుల సహకారంతో, ముఖ్యంగా మా టీం, మా సంతోష్ గారు కానీ, చంద్రశేఖర్ కానీ, మన విశ్వనాథ్ శర్మ గారు కానీ ప్రతి ఒక్కరి భాగస్వామ్యం ఉంది దీంట్లో. ఈ అందరి గురించి కట్టిన ఈ గుడిని ఇది ఎల్లవేళలా అందరికీ ఉపయోగపడేలా ఈ దేవుడి ఆశీస్సులు అందరికీ. ముఖ్యంగా ఏంటంటే ఆ శ్రీ సీతారామాంజనేయ స్వామి వారే మాకు ఆదేశించినట్టు ఈ 11 నెలల కాలంలో పూర్తి చేయండి అంటూ ఆదేశించినట్టు మాకు ఒక ప్రతి ఒక్కటి టార్గెట్, అంటే ఒక ఇది ఈ టైంలో ఇది చేయాలి, ఈ టైంలో ఇది చేయకూడదు, ఎలా ఎంత ఎన్ని కష్టాలు వచ్చినా కూడా అందరి సహకారంతో ఆ భగవంతుడు మాకు చాలా సహకారం అందించాడు. ఇది ఎల్లవేళలా మేము ఎప్పుడూ మర్చిపోలేనిది. ఇంకపోతే ఇక్కడికి వచ్చిన ఈరోజు ఇంత దిగ్విజయం కావటానికి కారణం కూడా ఈ 11 నెలల కాలంలో ఎలా ఇంత అద్భుతంగా నిర్మించారు ఈ గుడిని. చాలా మెల్లమెల్లగా మెల్లమెల్లగా అందరి ద్వారా, మీడియా మిత్రుల ద్వారా కానీ, పత్రికా విలేకరుల ద్వారా కానీ, అందరి ద్వారా ఒకరినొకరు అందరికీ తెలిసింది. అందుకే ఇలా ఇంత భారీ సంఖ్యలో హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. జై శ్రీరామ్.
ఓకే అన్న, రెడీ.
జై శ్రీరామ్. అందరికీ మీడియా మిత్రులకు, మరి వచ్చినటువంటి పోలీస్ మిత్రులకు, కాలనీ మిత్రులకు, చుట్టుపక్కల అటువంటి బోడుప్పల్లో ఉన్నటువంటి అన్ని కాలనీల నుండి వచ్చినటువంటి ఆడపడుచులకు, అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్లకు ఈ యొక్క సీతారామచంద్రుని ఆశీస్సులు అందరికీ, అందరి కుటుంబాలు కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పేసి ఆ యొక్క దేవుణ్ణి ప్రార్థించుకుంటూ, మరి మనందరం కూడా ఎంతో చక్కగా 11 నెలలో రథ సప్తమి రోజు మరి మనం గుడి స్టార్ట్ చేసినాము. మా మిత్రులు అందరూ కూడా 24 గంటల హార్నిశలు కష్టపడి వారికి కూడా మేము అన్న అంటే మేము ఉన్నామంటే అనే విధంగా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు లెక్క కాలనీలో ఆడపడుచులు అందరం కలిసి సమిష్టిగా బోడుప్పల్ మొత్తంలో కూడా ఎవరి దగ్గరికి వెళ్ళినా మేమున్నామని చెప్పేసి మాకు అందరు చందారూపకంగానో ముందు వాళ్ళు ఇచ్చో వెనకిచ్చో ఇబ్బంది లేకుండా మళ్ళీ టైంకు ఈ రోజు వరకు కూడా ఇచ్చేసి అందరూ దాతలి ఆశీర్వాదంతోనే మరి యొక్క శ్రీ సీతారామచంద్రుడు వారే మా అందరితోని కలిసి పని చేయించుకొని మరి మాకు ఈ యొక్క దేవుని ఆధ్వర్యంలో మాకు అందరికీ పని కల్పించి వారే సేవ మాతో చేయించుకున్నారు. మమ్మల్ని ముంగట ఒక బంటు లెక్క అవన్నీ పెట్టారు. పెట్టి మాతోని అందరితోని ఈ యొక్క పని చేసుకున్నందుకు, పని చేయించుకున్నందుకు మా అందరూ సహకారంతో మా కాలనీలో మాకు అందరూ కూడా గర్వకారణం ఉంది. ఇంత మంచి గుడి మా కాలనీలో ఆ దేవుడు వచ్చి మాతో కట్టించుకున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మా కాలనీలో అందరూ కూడా ఆడపడుచులు, అన్నదమ్ములు, అన్ని కుటుంబాలు కూడా అష్టైశ్వర్యాలతోని భోగ భాగ్యాలతోని అనుభవించాలని ఈ యొక్క పని చేసినటువంటి ప్రతి ఒక్కరి కార్యకర్తలకు, మన యొక్క టీం మిత్రులకు, మన యొక్క మిత్ర బృందానికి, మరి వచ్చినటువంటి పండితులకు, వేద పండితులకు, పోలీసు మిత్రులకు, మీడియా మిత్రులకు, మున్సిపల్ సిబ్బందికి, మరి పనిచేసినటువంటి మా యొక్క అన్ని రకాల టీంలకు కూడా ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటూ జై శ్రీరామ్, జై.
మీడియా మిత్రులకు నమస్కారం. ఇక్కడ శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవస్థానం నిర్మించుకున్నామని మీరందరూ తెలిసి వచ్చినందుకు మీకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ గుడి నిర్మాణంలో ఎంతో మంది అందరు సహకరించారు, అన్ని విధాలుగా సహకరించారు. డబ్బు రూపంలో, వస్తు రూపంలో అందరూ కూడా చాలా బాగా సహకరించి మాకు 11 నెలల లోపట్నే మాకు గుడి నిర్మాణం చేసుకునేందుకు సహకరించుకొని మేము గుడిని ఈరోజు ఓపెనింగ్ చేయడం జరిగింది. మన విశ్వనాథ్ శర్మ గారు యాక్చువల్లీ 3 రోజులు చాలా ఘనంగా నిర్వహించారు. మేము ఊహించలేదు. మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. మా కాలనీ మహిళల పాత్ర చాలా ఎక్కువగా ఉన్నది. మహిళలందరూ రోజు పూజలు చేసి మన కాలనీలో వారు మాకు చాలా ఇన్స్పిరేషన్గా నిలిచారు. మాకు ఈ బాధ్యత అప్పచెప్పినందుకు మేము కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకొని 6 నిమిషాలు మేము కష్టపడి మేము ఈ గుడి నిర్మాణం చేశాము. మా చైర్మన్ గారు ఎప్పుడు 24/7 నిద్రపోనీయకుండా మమ్మలను మాకు గుడి నిర్మించుకున్నందుకు శ్రమించిన మా ట్రెజరర్ గారు అయితే ఎప్పుడు అనుక్షణము ఎప్పుడు ఏ రాత్రైనా లెక్కలు అడగంగానే లెక్కలు చెప్పడము అన్నీ కూడా చాలా బాగా చేసుకున్నాము. మీకు ఈ గుడి రూపంలో మేము మా ట్రస్ట్ తరఫున మేము మీకు ఈ సీతారామాంజనేయ స్వామి దేవస్థానాన్ని నిర్మించడం జరిగింది. ఈ గుడి నిర్మాణానికి సహకరించిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.